Hi friends, welcome back to my channel Durga kitchen 916. ఈరోజు నేను నల్లేరు కాడతో చట్నీ చేస్తున్నానండి. అది ఎలా చేయాలో రండి చూపించేస్తాను. ఇక్కడ నేను చూడండి లేత నల్లేరు కాడ తీసుకున్నానండి. ఇది బాగా శుభ్రం చేసుకోవాలి. ఇది తీసేటప్పుడు తొడాలు ఉంటాయండి అటు ఇటు. తీసేటప్పుడు ఆయిల్ రాసుకోవాలన్నమాట. ఆయిల్ రాసుకొని తీయాలి, లేకపోతే చేతులు దురదొస్తాయండి. శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇవి చట్నీలోకి కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. విజీ విజీ ఐటమ్స్ నేను మీకు చూపిస్తానన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చట్నీలోకి కావాల్సిన వేరుశనగ గుళ్ళు, మినపగుళ్ళు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, చింతపండు, ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపులు. ఇక్కడ ఇవి నువ్వులు ఫ్రెండ్స్. ఇవి ఇగోండి నల్లేరు కాడ. ఇవి ఇక ఎందుకు లేటు, రండి చూపించేస్తాను. ఇవి నల్లేరు కాడ బాగా శుభ్రం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అవి కాళ్ళు ఉంటాయి కదా, అవి నీట్గా ఆయిల్ రాసుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇది హెల్త్కి చాలా మంచిదంటండి. చూడండి, ఇది మోకాళ్ళలో నొప్పులు రాకోకుండా డయాబెటిక్స్ వాళ్ళకి బాగా పనిచేసిద్దంట. ఇది రక్తహీనత అంటారు కదండి, వాళ్ళకు కూడా బాగా యూజ్ అయిద్దంట. చూడండి, నేను ఇది ఫస్ట్ టైమే చేస్తున్నానండి. నాకు దీని గురించి తెలీదు, తెలుసుకొని చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నానండి. ఇది వేరుశనగాయలేనండి. నేను దీంట్లోకి వేరుశనగాయలు చేస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడ నేను ఎండుమిర్చి చేసుకుంటున్నాను. కరివేపాకు కూడా దాంతోనే వేపేసుకోవాలండి. దీంట్లో ధనియాలు, టమాటాలు అవన్నీ వేసుకొని చేసుకుంటున్నారు కానీ ఫ్రెండ్స్, అవన్నీ ఏమీ అవసరం లేదు. చూడండి, అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తారనమాట. మేమైతే ఇలా చేసుకుంటాం ఫ్రెండ్స్. కొంతమంది టమాటాలు కూడా వేసి చేస్తారు. ఇక్కడ నేను నువ్వులు వేసుకుంటున్నానండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. ఇక్కడ జీలకర్ర నేను లో ఫ్లేమ్లోనే పెట్టాను స్టవ్. చూడండి, ఇవన్నీ ఈజీగా మాడిపోతాయి అన్నమాట. జాగ్రత్తగా చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు కూడా వేసుకున్నాను. ఇక్కడ మినపగుళ్ళు కూడా వేసుకున్నాను. ఒక్క పచ్చెనగపప్పే విడిగా వేపుతానండి. పచ్చెనగపప్పు తొందరగా మాడిపోద్ది కదా, ఇది విడిగా వేపుకోవాలన్నమాట.
జాగ్రత్తగా చక్కగా స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను స్టవ్ మీద పాన్ పెట్టుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ ఇవి తీసేసానండి. చూడండి, చక్కగా ఇట్టా దోరగా ఏగిపోవాలన్నమాట. ఇప్పుడు పచ్చెనపప్పు వేస్తున్నానండి. ఇవి ఎంతోసేపు ఆగవండి, తొందరగానే తీసేసుకోండి, తొందరగా ఎర్రబడిపోతాయి అన్నమాట. మాడితే ఏ పప్పు మాడినా సరే ఇంకా టేస్ట్ ఉండదండి చట్నీ, మాడాసన వచ్చేస్తుంది. చూడండి, ఇలా జాగా వేపుకుంటామే. పప్పు మాడకూడదు, లోపల చక్కగా ఏగిపోవాలి ఫ్రెండ్స్, అలా వేపుకోవాలన్నమాట. కానీ ఈ చట్నీ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. నేను అందుకనే తెలుసుకొని మా మామయ్య గారితో తెప్పించాను ఈ కాడ. ఇది మనకి ఇక్కడ సిటీలో దొరకదు, విలేజెస్లోనే దొరుకుద్ది అనమాట. ఇదిగోండి, ఇలా ఎర్రగా ఏగిపోవాలి చూడండి. ఇప్పుడు ఇగోండి పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని చూడండి, ఇవి కూడా చక్కగా దోరగా ఏగిపోవాలండి. ఈ నల్లేరు కాడ కూడా ఏగేపాటికి చూడండి ఎంత అవుతాయో. కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి ఈ చట్నీ మాత్రం, కంపల్సరీ ట్రై చేయండి. ఇది మనకి మార్కెట్లో కూడా దొరకదండి మనం కొనుక్కుంటానికి కూడా. మీ వాళ్ళు ఎవరన్నా విలేజెస్లో ఉంటే ఖచ్చితంగా ఇది ఒక్కసారి తెప్పించుకొని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీ, హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ నేను చింతపండు వేసుకుంటున్నానండి. చూడండి, చక్కగా దీంతో పాటు ఏగిపోవాలన్నమాట ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు నేను కుసేపు లిడ్డు పెట్టుకొని మగ్గిచ్చేస్తాను. చూడండి, ఒక్క 10 నిమిషాలు ఇక్కడ నాకు అయిపోయింది. చూడండి, అలా వచ్చేస్తుంది అనమాట. చింతపండు కూడా దాంతో మగ్గిపోద్దండి. వాటర్ వచ్చేసింది చూసారా, ఆ కాళ్ళలో నుంచి వాటర్ వస్తుంది ఫ్రెండ్స్ కొంచెం చూడండి. వేరుశనగ ఆయిల్తో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఈ చట్నీ, చాలా బాగుంటుంది. ఇది యాక్సిడెంట్లు అయ్యి దెబ్బలు తగిలిన వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. నేను ఇక్కడ ఎల్లుల్లిపాయలు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ చూసి వేసుకోండి, సాలకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇంకా మనం ఎంత చేసింది కూడా వేస్ట్ అయిపోద్ది సాల్ట్ కలపకపోతే. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, నేను వేడి నీళ్ళు కాసుకొని పోసుకున్నాను అనమాట. సన్నీళ్ళు మాత్రం పోయొద్దు, వేడి నీళ్ళు కాసి పోయండి చట్నీలో. గ్రైండర్ అదే మిక్సీకి నలక్కపోతే వేడి నీళ్ళు కాసి పోసుకోండి ఫ్రెండ్స్. ఇలా అయ్యిద్ది చూడండి.
ఇప్పుడు ఈ నల్లేరు కాడలో మాత్రం పోయిన అవసరం లేదండి, నీళ్ళైతే పోయిన అవసరం లేదు. ఒక్క ఫస్ట్ తిప్పుకునేటప్పుడే దాంట్లోనే కొంచెం ఒక గ్లాస్ వరకు వాటర్ కాసేసేసి పోయండి. చూడండి, ఇక్కడ నాకు ఇది మొత్తం మనం ఇట్లా కలపలేకపోతే ఒకసారి మిక్సీకి వేసేసేయండి, అప్పుడు కలిసిపోద్ది అనమాట. ఇక్కడ నేనైతే చేత్తో కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నాకు సూపర్ అంటే సూపర్గా వచ్చింది చట్నీ. ఇప్పుడు నేను ఇది పోపు వేసుకుంటాను. పోపు కూడా వేరుశనగాయలతోనే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నాను. లో ఫ్లేమ్లోనే పెట్టండి, పోపు మాడిపోద్ది, జాగ్రత్త. ఇగోండి వేరుశనగాయలండి. ఇది నేను విడిగా కాసుకొని పెట్టుకుంటాను. ఇలా ఫ్రెండ్స్, దీంట్లో కొంచెం మెంతిపిండి ఆవుపిండి నేను పొడి కొట్టుకొని పెట్టుకుంటానని చెప్పాను కదా, అది కూడా కొంచెం వేసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో వేసుకోండి, చాలా టేస్ట్ వస్తాయండి చట్నీలు మాత్రం. చట్నీల్లోకి చేపల పులుసులోకి చక్కగా మెంతిపిండి ఆవుపిండి వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ చట్నీలకి ఖచ్చితంగా ఇంగువ ఉండాలండి. ఇంగువ ఉంటే చాలా అంటే చాలా టేస్టీ వస్తుంది. ఇక్కడ నేను కచ్చాబిచ్చ దంచుకున్న ఎల్లుల్లిపాయలు వేసాను చూడండి. ఇవి బాగా టేస్ట్ ఇస్తాయండి చట్నీలకు మాత్రం. చూడండి, అట్లా ఎగిపోవాలి. ఇక్కడ పోపు గింజలు, ఆవాలు, పచ్చెనపప్పు అయ్యండి. అవి దోరగా ఏగిపోవాలి. ఎండుమిర్చి అప్పుడే వేయమాకండి, మనకి తొందరగా మాడిపోతాయి కదా ఎండుమిర్చి. ఇక్కడ నేను ఇంగువ వేస్తున్నాను చూడండి. ఇదిగోండి గడ్డ ఇంగువ, ఇది ఖచ్చితంగా వేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నోళ్ళు స్కిప్ చేసేసేయండి ఫ్రెండ్స్, వేసుకోమాకండి. తిన్నోళ్ళు వేసుకోని అవసరం లేదండి. ఇప్పుడు నేను స్టవ్ చూడండి లో ఫ్లేమ్లోనే పెట్టాను. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నానండి స్టవ్. ఇంగువ కరగాలి కదా, దాంట్లో గడ్డ ఇంగువ కదండి. ఇప్పుడు నేను ఎండుమిర్చి వేసాను. తర్వాత కరివేపాకు కూడా వేసేస్తానండి. చూడండి, అసలు పోపులో ప్రధానంగా ఈ కరివేపాకు ఉండాలండి. ఇది వేస్తేనే స్మెల్ అనమాట. జీలకర్ర ఇది మనం ఇక్కడ జీలకర్ర వేయట్లేదండి, ఎందుకంటే ఫస్ట్ అన్నీ వేపుకునేటప్పుడు జీలకర్ర వేసాం కదండి, ఇప్పుడేం వేయనవసరం లేదు. 2 స్పూన్ల వరకు వేసానండి అప్పుడు, అందుకే నేను మిక్సీ పట్టేటప్పుడు కూడా జీలకర్ర వేయలేదు. ఫ్రెండ్స్, ఇది రోట్లో నూరుకొని చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీకు రోలు అవైలబుల్గా ఉంటే రోట్లోనే చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను స్టవ్ కట్టేశానండి. అది బుడగలు బుడగలకు వస్తుంది చూడండి. ఆ వేరుశనగ నూనె పీల్చుకుంటుంది అనమాట చట్నీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైకే నాకు బూస్టప్ అనమాట, ఇంకా ఇంకా వీడియోలు చేయాలనిపిస్తుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. నేను చేసే ఐటమ్స్ కాలేజీ స్టూడెంట్స్కి, పెళ్లి కాని పిల్లలకి, పెళ్ళైన వాళ్ళకి బాగా రీచ్ అవుతాయి ఫ్రెండ్స్. మీరు నా వీడియోకి లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడైతే పోపు అంతా కలిపేసుకొని దించేసుకొని ఇక్కడ నేను ఆమ్లెట్ వేస్తానండి. చూడండి, ఈ ఆమ్లెట్ నల్లేరు చట్నీలోకి ఎక్సలెంట్ అనమాట. మీరు కూడా ట్రై చేసి నాకు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
ఏంటి ఇవాళ ఏముండా?
ఇవాళ నల్లేరు పచ్చడి చేసా,
నల్లేరు పచ్చడి చేసావా? సరే.
వైట్ రైస్, ఇంకా ఇక్కడ కోడిగుడ్డు మసాలా, ఇగోండి నల్లేరు పచ్చడి. చాలా కలర్ఫుల్గా ఉందండి దీంట్లో. చూడండి ఆమ్లెట్. ఇక్కడ పొద్దున్న చేసిన టమాటా ఎండ్రొయ్యలు కర్రీ. ఫస్ట్ కొంచెం నల్లేరు పచ్చడి వేస్తాను, తిను. ఇవాళ కొంచెం ముద్దయిపోయినట్టుంది అన్నం. రైస్ చూడు,
బాగానే ఉంది.
సర్లే చట్నీ. నెయ్యి వేసుకుంటావా? నెయ్యి తీసుకురామ్మా నందిని. ఇది నల్లేరు పచ్చడి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా? రామ్మా.
నెయ్యి వేసావా?
ఏమన్నావుగా?
పచ్చడి బాగుంది. అదే పచ్చడి.
ఇది చాలా మంచిదంటండి హెల్త్కి.
ఇది నేను విన్నా.
నల్లేరు అంటే ఇంకా నేను మొన్న మామయ్యతో సోమవారం వెళ్ళారు కదా, అప్పుడు తెప్పించాను ములగాకును ఇది.
ఇప్పుడు తెచ్చా మునగాకుని తెచ్చా. చాలా బాగుంటుంది అది, ఆరోగ్యం కూడా అంటున్నారు.
మొన్న
ఇది బాగుంది. అయితే నెల్లూరు కోడిగుడ్డు పెట్టేది బాగుంది. కానీ
మొన్న ములగాకు పప్పు వండా, మీరు లేరు.
అది బాగానే ఉంటుంది మునగాకు. బాగుంది, చాలా బాగుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మొత్తం చట్నీ అయితే నేను ఇక్కడ పెట్టలేదండి, కొంచెం బాక్స్లో పెట్టుకున్నాను. ఇది దాదాపు ఒక 10 రోజులు నిల్వ ఉంటుందండి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట పెట్టుకున్నా సరే 3 రోజుల పాటు అట్లాగే ఉంటుంది. ఇక్కడ చూడండి, మా అత్తగారు తయారు చేసి పంపించారు ఈ నెయ్యి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతైనా మనం ఇంట్లో తయారు చేసుకున్నది వేరు కదా. ఇక్కడ ఈ పచ్చడి ఇంత నిల్వ ఉండడానికి కారణం మనం ఎక్కడా సన్నీళ్ళు పోయలేదు. ఎందుకంటే మనం వేడి చేసుకొని పోసుకున్నాం, హాట్ వాటర్ పోసుకున్నాం కదండి మిక్సీ వేసుకునేటప్పుడు కూడా, అందుకనే నిల్వ ఉంటుందండి. నేను కూడా ఇది ఫస్ట్ టైమేనండి చేస్తాం. నాకైతే చాలా బాగా వచ్చింది చట్నీ. మా వారైతే ఇక నేను ఎగ్ కర్రీ చేశాను కదండి, ఎగ్ మసాలా అస్సలు వేసుకోలేదండి అది, ఇంకా ఆ చట్నీతోనే తిన్నారు ఆయన. మనం ఎంత కష్టపడి చేసింది వాళ్ళు తృప్తిగా తినడానికే కదండి. నాకైతే చాలా హ్యాపీ అన్నమాట. నేను చేసిన కష్టం కూడా మర్చిపోతానండి వాళ్ళంత ఇష్టంగా తింటే మాత్రం. నాకైనా అలా ఉంటుంది, అందరికీ అలా ఉంటుందో నాకైతే తెలియదు కానండి, నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక ఇవాళకైతే ఇదేనండి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేస్తే నేను చేసే ప్రతి వీడియోస్ మీకు వస్తాయండి. బాయ్ ఫ్రెండ్స్. అండి బాయ్ చెప్పండి.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.
Bye friends.